దెయ్యముని గోట.
దేన్ని కొడతావు దెయ్యానా? కొట్టు మరి.
తినేస్తావా దెయ్యుని?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
దెయ్యం తినవస్తావా?
అంటే అది రే రామ్ జనరల్
దెయ్యాన్ని ఎవరైనా తింటారా? చీ,
చిచ్చి.
నువ్వు తింటావా దెయ్యాన్ని?
తినను.
తింటావుగా నువ్వు?
నాకు వేట కాదు.
చీ చీ, దెయ్యాన్ని తింటావుగా నువ్వు?
అమ్మమ్మ తింటారా?
అమ్మమ్మ ఎందుకు తింటావు దెయ్యాన్ని?
అమ్మమ్మ
చీ
అబ్బా సూపర్.
చీ, నువ్వు దెయ్యాన్ని తింటావు అయితే.
నువ్వే తిను.
నువ్వు తింటున్నావు నువ్వు ఇప్పుడే.
నువ్వే తిను.
ఎందుకు?
నాకైతే అంతే వచ్చింది దెయ్యాన్ని తింటే.
నీకు వాంస కాదుగా.
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
నీకు రాదుగా దెయ్యాన్ని తింటే?
రాదు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
తప్పుడు. గోట.
ఏం కొడతావు?
ఒకటి మూడు గోట.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
ఒకటి మూడు కొడతావా?
ఒకటి మూడు
వన్ టూ వన్ టూ త్రీలు చెప్పు. వన్ టూ త్రీలు చెప్పు. చెప్పు. వన్ టూ త్రీలు చెప్పు.
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా చెప్తా.
మొత్తం పూర్తిగా చెప్పు, నీకు వచ్చినవన్నీ చెప్పు.
నాకు తెలీదు.
తెలీదు, గుర్తులేదు, మర్చిపో.
నీకు తెలియదా? అవునా? నీకు చదువు రాదైతే? రాదా? వచ్చా రాదా?
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు, ఇంటికెళ్ళి చూసుకోవాలి.
పిచ్చి చేయబోతుంది.
నీ పిచ్చిదా?
పిచ్చి
ఏంటి పిచ్చిది?
పిచ్చి చెయ్యం.
ఇదేంట్రా?
పిచ్చి దెయ్యమా? పిచ్చి దెయ్యం నీకు తెలుసా? ఎక్కడ చూసినావు నువ్వు పిచ్చి దెయ్యాన్ని?
వచ్చింది చూడు, అక్కడ ఉన్న చూసిన.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఎప్పుడు?
అటు రోడ్డు మీద నుండి చూసింది. దెయ్యం ఎత్తుకొని పోయింది.
ఎవరిని?
నన్నే.
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
నిన్న మళ్ళీ ఎట్టు వచ్చినావు మరి ఇంటికి?
గుక్కచ గుక్కచ
Oh my God! Oh shit! నాయన ఫ్లాష్ మ్యాన్.
ఊరికొచ్చినావా?
దయ్యాన్ని కొట్ట కొట్ట.
అట్టు అట్టు కొట్టు వచ్చినావా ఊరిని? నిన్నేం చేయలేదు అది? చెప్పు.
దేవుడు నన్ను లేయదు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
భయపెట్టినావు అయితే నువ్వే దెయ్యాన్ని. వామ్మో, నీకు అది దెయ్యం అని ఎట్ట తెలిసింది? లైకు లైక్ నీకు అది దెయ్యం అని ఎట్ట తెలిసింది?
వచ్చింది వచ్చింది
ఇదేంట్రా అయితే?
ఏది ఇటు చూ చూపించి చెప్పు,
వచ్చిందిగా
ఎట్టుంది?
వచ్చింది ఇటు నాగలి.
ఆ అన్నయ్య చాలా తెలివైనవాడు అనుకున్నాను, నాకంటే తెంగరోళ్ళ ఉన్నాడు.
ఉరికొచ్చి ఏముంది నీ దగ్గరకు వచ్చి?
నన్ను తినకట్టుంది తినకు.
సార్ మీరు Comedy చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతున్నారు.
నన్ను తినకు అంటుందా? నీతోనా? ఎందుకు నువ్వు తింటున్నావు? నువ్వేంటి దాన్ని? ఇట్లేకి లేకి చెప్పు, అర్థం కావట్లా. ఏమన్నది నీ దగ్గరకు వచ్చి దెయ్యం?
తింటా తింటూ
ఏంటి మమ్మీ ఎవడీడు?
తింటా అంటుందా? ఏ దేన్ని తింటదట అది?
నన్ను తింటారట.
ఎందుకు? నిన్నే తింటదట. నువ్వేమన్నా దాన్ని?
నేనా?
ఇటు చూసి చెప్పు. నువ్వేమన్నావు? ఇటు చూసు, ఇటు చూడు,
నేను వచ్చి
ఇటు తిరిగి ఇటు తిరిగి చెప్పు, నాకేసి తిరిగి చెప్పు. నువ్వేమన్నావు?
నేను తినను.
తినవన్నావా?
తింటే పోతున్నా. తిన్నా.
తన్నావా?
తిన్నా. అదైతే తిన్నా.
అట్టంటే
అద్దరు మీరు అయిపోయింది.
రోడ్డు మీదకి వెళ్ళిపోయిందా ఊరిని?
దెయ్యం.
అమ్మో, భలే భయపెట్టినావు అయితే దెయ్యాన్ని. నీకు ఎట్ట తెలుసు అసలు దెయ్యం? ఎట్ట తెలుసు చెప్పు నీకు దెయ్యం ఫస్ట్?
కాటుంది.
నాకు అర్థం కాలేదు సార్.
అట్ట అంటుందా?
నన్ను
అట్టనేటాలుగా దెయ్యం అని తెలిసిందా?
కాటుంది.
అట్టా?
పితక పితక ఆడుతుంది.
అవునా?
నేను గుర్తితే పితక ఆడుతుంది.
ఆ.
దాంట్లో ఒక్క మాసిపోయింది.
ఆ?
నిజంగా.